నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని జెడ్పీ హైస్కూల్లో ప్రధానోపాధ్యాయులు బుజ్జయ్య ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా విద్యార్థులకు పాఠశాల ఆవరణలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో అలరించారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులు పండరి భజన, కోలాటం వేశారు. అనంతరం భోగి మంటలు వేసి సంబరాలు చేసుకున్నారు. దీంతో పాఠశాలలో సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఒకటే సెట్ అది.
పక్కన నిలబడండి అమ్మా.
ఇది కలర్ఫుల్గా ఉంది.
Hi Nellore, please subscribe to N three T V.
Vaikuntha Ekadashi ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి పదమూడో తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి పదిహేనవ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.